ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో ఫ్రెండ్స్, భారత మాతాకి జై. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునార్ని పాకిస్తాన్ అధికారులు అరెస్ట్ చేశారన్నటువంటి సమాచారం ఇంటర్నేషనల్ మీడియాలో వస్తోంది. మీకు అనిపించవచ్చు, ఆ దేశ ఆర్మీ చీఫ్ని అక్కడ అధికారులు ఎందుకు అరెస్ట్ చేస్తారు అని. ఎందుకంటే ఈ ఘర్షణ పూరిత వాతావరణానికి కారకుడు మునారే. నిజానికి పాకిస్తాన్ ఆర్మీ భారతదేశంతో యుద్ధాన్ని వ్యతిరేకించింది. దాదాపు చాలామంది ఆర్మీ అధికారులు తమ ఉద్యోగాలకి రాజీనామా చేశారు. ఒక కథనం ప్రకారం 4000కు మందికి పైగా ఆర్మీ జవాన్లు ఇవాళ పాకిస్తాన్లో భారతదేశంతో యుద్ధం వద్దు మనకి అని చెప్పేసి రిజైన్ చేశారు. అయినప్పటికీ మునార్ వినలేదు. పైగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు భారతదేశంతో చేశాడు. కాశ్మీర్ మా నరం అని చెప్పేసే వ్యాఖ్య అది పాకిస్తాన్లో కూడా వ్యతిరేకించారు. అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది వీడియోలు చేశారు. ఒక మహిళ ఒక చంటి బిడ్డనెత్తుకొని ముడ్డి గలగటానికి నీరు ఇవ్వలేవు కానీ మనకెందుకు కాశ్మీర్ అని చెప్పేసి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని ప్రశ్నిస్తూ వీడియో చేసింది. అక్కడ ఉన్నటువంటి ఒక పాకిస్తాన్ రైతు తన పొలంలోకి వెళ్ళి తన పంటను చూపిస్తూ ఈ పంటకు నీరు తర్వాత కాశ్మీర్ అడుగుదావు కానీ అని చెప్పేసి వీడియో చేసినటువంటి సిచ్యువేషను. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం అందరికీ తెలుసు. పాకిస్తాన్లోనే పాకిస్తాన్కి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉంటే, ఒక పక్క బిఎల్ఎఫ్ రెచ్చిపోతూ ఉంటే, అంటే బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ రెచ్చిపోతూ ఉంటే ఒక ట్రైన్ని హైజాక్ చేశారు, అనేక మంది ఆర్మీ జవాన్లను చంపారు. ఈ పరిస్థితిని హ్యాండిల్ చేయలేని మునార్ ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉన్నప్పటికీ కూడా భారతదేశంతో కావాలని ఘర్షణ పెట్టుకున్నాడు. ఉగ్రవాదులను సపోర్ట్ చేస్తూ ఉగ్రవాదానికి ఊతం ఇస్తూ భారతదేశంతో తగువ పెట్టుకున్నాడు. ఒక పక్క ప్రపంచమంతా హెచ్చరిస్తున్నప్పటికీ కూడా వద్దు యుద్ధమని అమెరికా చెప్పినప్పటికీ కూడా కావాలని భారతదేశంతో గిల్లి గిచ్చి తగాదా పెట్టుకున్నాడు. ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ నిబంధనలు ఉల్లంఘించడం ఫలితంగానే పాకిస్తాన్ ఒక 15 సిటీని టార్గెట్ చేసి యుద్ధ విమానాలు పంపించడం ఫలితంగానే భారతదేశం తిరగబడింది. భారతదేశం తిరగబట్టడం కారణంగా లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ కొలాప్స్ అయిపోయింది. భారతదేశం తిరగబట్టడం కారణంగా కరాచీ సీపోర్ట్ మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. సో ఐఎన్సి విక్రాంతిని కనుక భారతదేశం వదిలి మొత్తం కరాచీ సీపోర్ట్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి, కొన్ని వందల కోట్ల నష్టాన్ని పాకిస్తాన్ చూడబోతా ఉంది. అంతర్జాతీయంగా అనేక ఎగుమతులకు దిగుమతులకు కరాచీ సీపోర్ట్ అనేది ఒక పెద్ద వేదిక. ఇవాళ భారతదేశంతో కొని తెచ్చుకున్న ప్రమాదం కారణంగా, కొని తెచ్చుకున్నటువంటి ఘర్షణ పూరిత వాతావరణం కారణంగా ఇవాళ కరాచీ ఎయిర్పోర్ట్ కానీ లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ కానీ కొలాప్స్ చేసుకున్నటువంటి పరిస్థితి. పైగా భారతదేశపు యుద్ధ విమానాలు పాకిస్తాన్ భూభాగంలోకి వస్తూ ఉంటే పాకిస్తాన్ ఆర్మీ పసిగట్టలేకపోయింది. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ వైఫల్యమైంది. పాకిస్తాన్ రాడార్ సిస్టమ్ ఎందుకని పనిచేయలేదు. ఇవన్నీ కారణాలను చూపిస్తూ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునార్ని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. కేవలం దేశభక్తిని, భావోద్వేగాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని రెచ్చగొట్టి ఇంకోవైపు భారతదేశాన్ని కవ్వించి ఇవాళ దేశానికి నష్టం చేసేటువంటి పనిని ఇవాళ మునార్ చేశాడు అనేటువంటిది. సరైనటువంటి ఆయుధ సామాగ్రి కూడా లేకుండా నిజానికి రాడార్ సిస్టమ్ని చైనా నుంచి కొనుగోలు చేశారని తెలుస్తూ ఉంది. కనీసం ఆ రాడార్ సిస్టమ్ మన యుద్ధ విమానాలు వస్తున్నప్పుడు కనిపెట్టాలి కదా, కనిపెట్టలేకపోయింది. కనీసం ఇంటెలిజెన్స్ అని చెప్పాలి కదా, చెప్పలేకపోయింది. అని ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ వ్యవస్థలు కానీ ఉన్నాయి. దీనికి కారణం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునారు అని చెప్పేసి పాకిస్తాన్ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకని ఈ ఘర్షణ పూరిత వాతావరణానికి కారకుడైనందుకు గాను, అందులోనూ ఇప్పుడు భారతదేశం గట్టిగా అడగటానికి కానీ ప్రపంచం పాకిస్తాన్ నిందించడానికి కానీ హఫీజ్ సయ్యద్ని పాకిస్తాన్ ఆర్మీ సేవ్ చేయటం, తర్వాత మసూద్ అజర్ని పాకిస్తాన్ ఆర్మీయే సేవ్ చేసి వాళ్ళ క్యాంపుల్లో పెట్టుకోవడం కూడా కారణం. ఇవాళ పాకిస్తాన్ ప్రపంచం ముందు విలన్గా నిలబడిందంటే దానికి ఖచ్చితంగా కారకుడు మునారు అని చెప్పేసి పాకిస్తాన్ అధికారులే భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. రెండోది, పాకిస్తాన్ ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, భారతదేశంతో యుద్ధం వద్దని చెప్తా ఉన్నారు, మనం పేదరికంలో ఉన్న మా కనీస అవసరాలు తీర్చమని అడుగుతూ ఉన్నారు. కానీ పాకిస్తాన్ ప్రజల ఆవేదన కానీ వాళ్ళ ఆందోళన కానీ అర్థం చేసుకోకుండా ఎందుకని యుద్ధానికి భారతదేశంతో దూకుడుగా వెళ్లాల్సి వచ్చింది? రెండోది, పాకిస్తాన్లో పరిస్థితులు బాగాలేవు, 15 చోట్ల బాంబు పేలులు జరిగాయి. ఈ బాంబు పేలులని పాకిస్తాన్ ఆర్మీ ఎందుకు పసిగట్టలేకపోయింది, ఎందుకు ఆపలేకపోయింది? ఏకంగా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంటి పక్కన బాంబులు పేలిన దిక్కులేని పరిస్థితుల్లోకి పాకిస్తాన్ ఎందుకు చేరుకుంది అంటే మునార్ ఆర్మీ చీఫ్గా విఫలమయ్యాడు అనేటువంటిది అక్కడ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అక్కడ ఎవరైనా విఫలమయ్యారు అంటే, వైఫల్యం చెందారు అంటే అక్కడ అరెస్ట్ చేయటం, జైల్లో పెట్టడం పరిపాటిగా మారుతూ ఉంటుంది. గతంలో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి సిచ్యువేషన్ మనం గతంలో పాకిస్తాన్ చూసాం. కాబట్టి ఇవాళ ఏకంగా ఆర్మీ చీఫ్ని అరెస్ట్ చేశారనేటువంటి వార్తలు కూడా తెలుస్తున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని ఒక రహస్య ప్రదేశంలో ఉంచారు అనేటువంటి విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఆయన బంకర్లో ఉంచారని కొన్ని కథనాలు, లేదు ఆల్రెడీ అతని కుటుంబాన్ని అతన్ని దుబాయ్ పంపించారు అనేటువంటి కథనాలు కూడా ఇంకొన్ని నడుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు ఒక బంకర్లో దాక్కోవాల్సిన పరిస్థితి, లేదు బయట దేశానికి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారకుడు, మూల కారకుడు మునార్ అనేటువంటిది పాకిస్తాన్ అధికారులు వేస్తున్నటువంటి ఒక అంచనా. కేవలం ఇంటెలిజెన్స్ వైఫల్యం, ఆయుధాల వైఫల్యం, ఆర్మీ వైఫల్యం, పైగా భావోద్వేగాలను రెచ్చగొట్టే ప్రయత్నం, భారత్తో గిల్లి గిచ్చి తగాద పెట్టుకునే ప్రయత్నం, ఈ అన్ని ఇష్యూస్లో కూడా మునారు ప్రముఖమైనటువంటి కీలకమైనటువంటి ముద్దాయిగా పాకిస్తాన్ అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మునార్ని అరెస్ట్ చేసి మరి జైలుకు తరలిస్తారా, లేదు అంటే అతన్ని దాచే ప్రయత్నం చేస్తారా అనేది కూడా తెలియాలి. ఎందుకంటే అరెస్ట్ అనేది ఒక డ్రామా అనేది కూడా కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. ఎందుకు అరెస్ట్ చేసినట్టు చేసి అతను సురక్షిత ప్రాంతంలో ఉంచుతారు. ఎందుకంటే అతను దొరికితే పాకిస్తాన్ ఆర్మీనే కొలాప్స్ చేసేటట్టుంది, పాకిస్తాన్ ఆర్మీనే బుద్ధి చెప్పేటట్టుంది. అతను దొరికితే పాకిస్తాన్ ప్రజలు చితకొట్టేటట్టున్నారు. అక్కడ బిఎల్ఎఫ్కు దొరికితే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునార్ని ముక్కలు చేసేటువంటి పరిస్థితి, ఘాతకానికి పాల్పడితే అవకాశం ఉంది అనేటువంటి పరిస్థితుల్లో ఒకవైపు బిఎల్ఎఫ్ నుంచి ప్రమాదం, ఇంకొక భారత్ నుంచి ఉన్నటువంటి ప్రమాదం, ఇంకోటి పాకిస్తాన్ ప్రజల నుంచే మునారుకున్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని అరెస్టు చేసినట్టే చేసి అతను ఒక సురక్షిత ప్రాంతానికి, ఒక బంకర్కి తీసుకెళ్తారు అనేటువంటిది కూడా నడుస్తూ ఉంది. ఇప్పటికే మునారు కుటుంబం విదేశాలకు పోయినట్టు, విదేశాలకి మునారు తన కుటుంబాన్ని పంపించినట్టు కూడా ఇంటర్నేషనల్ మీడియా కథనాలు చెప్తా ఉన్నాయి. అంటే ఈ రకంగా చూస్తే ఒకవైపేమో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ దాక్కున్నాడు, ఆయన కూడా అరెస్ట్ చేసి దాశారు అంటే బాగుంది కాబట్టి ఆయన అరెస్ట్ చేయలేదు, ఆయన్ని దాచారు, ఈయన్ని అరెస్ట్ చేసినట్టు దాస్తున్నారు అనేటువంటిదే ఇప్పుడు మీడియా కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే మునార్నేమో అరెస్టు చేశామని ప్రపంచాన్ని చెప్పి ఆయన ఒక బంకర్లో దాస్తారు. మరి ప్రైమ్ మినిస్టర్ని అరెస్ట్ చేశారంటే బాగోదేమో కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళకేం అలవాటు లేని పని కాదు. ప్రైమ్ మినిస్టర్ని అలవాటు చేయడం పాకిస్తాన్లో గతంలో జరిగిందే. ప్రైమ్ మినిస్టర్ ఇమ్రాన్ ఖాన్ ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడు. ప్రైమ్ మినిస్టర్ పనిచేస్తూ అరెస్ట్ అయ్యాడు అతను, సైన్యం అరెస్ట్ చేసింది అతన్ని. అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అతన్ని విడుదల చేయాలని ఇమ్రాన్ ఖాన్ అనుచరులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు అక్కడ. సరే, ఏది ఏమైనా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రైమ్ మినిస్టర్ని అరెస్ట్ చేశారంటే ఆ వార్త ప్రపంచంలో పాకిస్తాన్ పరువుని లేని పరువు, సరే ఎట్టా పరువు పోయింది అనుకోండి, అనే ఉన్న పరువు కాస్త ఊడే అవకాశం ఉంది కాబట్టి ప్రైమ్ మినిస్టర్ ఎక్కడికో పోయాడు, సురక్షిత ప్రాంతంలో ఉన్నాడని చెప్తా ఉంది. అక్కడ కూడా ఒక విషయాన్ని దాక్కున్నాడన్న విషయాన్ని ఇండైరెక్ట్గా ఒప్పుకుంటా ఉంది. మునారిని అయితే వీళ్ళు అరెస్ట్ చేసి దాస్తున్నారా లేదా నిజంగానే అరెస్ట్ చేస్తున్నారా, రిలీజ్ అయ్యారా? ఎందుకంటే పాకిస్తాను యుద్ధానికంటే వస్తే ఒక వారం నిలబడితో, 5 రోజులు నిలబడితో, 3 రోజులు నిలబడితో అనే వార్తలు చూసాం. కానీ వన్ డేలోనే ఇలా పాకిస్తాన్ చేతులెత్తేయాల్సిన పరిస్థితి, లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ కొలాప్స్ అయిన పరిస్థితి, కరాచీ సీపోర్ట్ ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మునార్ని అరెస్టు చేసినట్టు కూడా తెలుస్తుంది. పాకిస్తానీల ప్రజల డిమాండ్ మేరకు, వాళ్ళ ఆందోళన మేరకు, వారి ఆక్రోశాల మేరకు ఇవాళ మునార్ని అరెస్ట్ చేశారని తెలుస్తూ ఉంది.